అచ్చ తెలుగు ఆడపిల్ల మన Sreeleela. మేమందరం ఇండస్ట్రీకి వచ్చి యాక్టింగ్ నేర్చుకున్నాం. నువ్వు యాక్టింగ్ నేర్చుకుని ఇండస్ట్రీకి వచ్చావు.
ఇప్పుడు తిట్టారా పొగిడారా?
అబ్బో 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 అబ్బో, అమ్మో అమ్మో. Sreeleela అని పిలవాలా, ఏమని పిలవాలి నిన్ను?
ఇలా అనుకూలంగా ఉంది.
చాలా లీలలు ఉన్నాయి, ఏ లీల చెప్పు.
వద్దండి ఇప్పుడు.
గుంటూరు కారం చేసేటప్పుడు లెఫ్ట్ లోనో రైట్ లోనో కొంచెం తేడా ఉండేది ఫేస్.
ఆ టాపిక్ తీసుకొస్తే నేను మళ్ళీ మీ టాపిక్ తీసుకొని వస్తాను సార్.
ఏ టాపిక్?
మీ హీరోయిన్ గారు, మీరు ఒకరు.
ఫస్ట్ సినిమాతోనే బ్లాక్ బస్టర్ కొట్టేశారు.
దోల తీరిపోతుంది సార్.
కానీ నీ మీద ఒక కంప్లైంట్ ఉందమ్మా.
అమ్మో.
మీరు హీరోయిన్ అవ్వాలి.